రెండోది ప్రకాశం జిల్లా నూట ఎనభై తొమ్మిది గ్రామాల్లో ఇరవై మీటర్ల కంటే లోపల నీళ్లున్నాయి మూడోది చిత్తూరు నూట యాభై ఎనిమిది గ్రామాల్లో ఇరవై మీటర్ల కంటే ఎక్కువ ఉన్నాయి నాలుగోది అన్నమయ్య ఇంకా మిగిలిన అన్ని జిల్లాల్లో కూడా మీరు చూస్తే ఒక విధంగా చెప్పాలంటే నేను గర్వపడుతున్నా కర్నూలు ఇరవై మూడు గ్రామాల్లో నంద్యాల నలభై గ్రామాల్లో ఇంకొక పక్కన కడప కూడా బెటర్గా ఉంది తిరుపతి మూడు గ్రామాల్లోనే ఉంది కడప కూడా నలభై గ్రామాల్లో ఉంది కాబట్టి సత్యసాయి జిల్లాలో నలభై రెండు గ్రామాల్లో ఉన్నాయి అంటే ఇవన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం ప్రతి ఒక్క నియోజకవర్గంలో గ్రౌండ్ వాటర్ మీకు ఇస్తాం ఏ ఏ గ్రామం కూడా చెప్తాం దాన్ని ఏమేమి స్ట్రక్చర్స్ ఉన్నాయో అవన్నీ కూడా మ్యాపింగ్ ఇస్తాం నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా మనం అందరం టాప్ టెన్ ప్రిన్సిపల్స్ లో వాటర్ ఈజ్ వన్ ఇప్పుడు పై నుంచి మీరు చూస్తున్నారు ఒకసారి చూస్తే పైక్ వన్ ఇక్కడ ఏపీ ఆర్ఐఎంఎస్ లో మొత్తం ఈ పోర్టల్లో మీరు చూస్తే మహేంద్ర తనయ్య దగ్గర నుంచి వంశధార్ దగ్గర నుంచి కిందికండి ఇంకా పైకి అక్కడి నుంచి మీరు చూసినప్పుడు ఏదైతే అక్కడ ఆ రివర్ వచ్చి జంజావతి నాగావళి జంజావతి దెన్ నెక్స్ట్ ఇక్కడ వరుసగా అన్ని చిన్న చిన్న రివర్స్ అన్నీ వస్తాయి అవి చూసుకుంటూ దానికి కిందికండి తాండవాయు ఇవన్నీ గోదావరి ఇంకా కిందికి కృష్ణ నెక్స్ట్ కిందికి పెన్నా ఇప్పుడు ఈ రివర్సులు అన్నింటి అధ్యక్ష మీరు ఒకసారి చూసుకుంటే మీ నియోజకవర్గం వస్తుంది మీ జిల్లా ఎక్కడ వస్తుంది ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మేజర్ ఎక్కడ ఉన్నాయి మీడియం ఎక్కడ ఉన్నాయి నీళ్ళు ఎంత ఉన్నాయి గ్రౌండ్ వాటర్ ఎంత ఉంది సాయిల్ మాయితీ ఎంత ఉంది ఆల్ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి మీకు ఇప్పుడు అవేర్ ఒక వ్యవస్థ పెట్టి అవేర్ ద్వారా ఫర్దర్ ఎక్సర్సైజ్ చేస్తున్నాము ఆ ఎక్సర్సైజ్ ప్రకారం ఒక అన్ని దిక్కల సెన్సార్లు పెట్టి రెయిన్ గేజెస్ పెట్టి రెయిన్ ఫాల్ ఎంత పడుతుంది ఫ్లడ్ మేనేజ్మెంట్ ఎట్ చేయాలి రిజర్వాయర్లు ఎంత వాటర్ ఉంది గ్రౌండ్ వాటర్ ఎంత ఉంది సాయిల్ మాయిశ్చర్ ఎట్ ఉంది ఎవ్రీథింగ్ మ్యాపింగ్ చేసాం నవంబర్కి అంతా ఇది రెడీ అయిపోతుంది ఆ తర్వాత వాటర్ మేనేజ్మెంట్ పర్ఫెక్ట్ గా చేస్తాం వాటర్ మేనేజ్మెంటే కాదు నలభై మూడు పారామీటర్స్ తయారు చేసి హిస్టారికల్ డేటా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రియల్ టైం డేటా తీసుకొచ్చి ఇవన్నీ అనుసంధానం చేసే పరిస్థితికి వస్తున్నాం దానివల్ల డెసిషన్ మేకింగ్ కూడా డేటా డ్రివన్ డెసిషన్ మేకింగ్ డేటాను ఆధారంగా చేసుకొని నిర్ణయాలు కూడా చేసే పరిస్థితికి వస్తున్నాం దయచేసి ఆల్ ఎమ్మెల్యే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఇది ఒక చరిత్ర ఈ చరిత్రలో మనం భాగస్వాములు అవుతున్నాం ఈ రాష్ట్రంలో అందరికీ అన్ని విషయాల్లో నీళ్లు ఇవ్వగలిగితే నీటి భద్రత మన వాటర్ సెక్యూరిటీ ఇవ్వగలిగితే వ్యవసాయానికి ఇండస్ట్రీకి తాగడానికి తర్వాత ఆటోమేటిక్గా అభివృద్ధి జరుగుతుంది కాబట్టి దీనిపైన శ్రద్ధ పెట్టమని మిమ్మల్ని అందరూ కోరుకుంటూ నేను చాలాసార్లు ప్రయత్నం చేశా చాలా మంది మీరు ఉన్నారు మీరు కూడా ఒకసారి ఇరిగేషన్ మీద అధ్యయనం చేయాలి చాలా మంది ఇరిగేషన్ పైన అధ్యయనం చేయడం లేదు ఒకప్పుడు నేను చూసేవాడిని డెబ్బై రెండు నేను ఫస్ట్ లో ఎమ్మెల్యే అయినా ఎనభై ఒకటి వరకు ఇరిగేషన్ మీద పెద్ద శ్రద్ధ లేదు చాలా నామినల్ గా డబ్బులు ఖర్చు పెట్టేవాడు ఆల్మోస్ట్ మర్చిపోయాం ఎనభై మూడు నుంచి ఎన్టీ రామారావు గారు ఫస్ట్ టైం అయిన తర్వాత బచావత్ అవార్డు రీడిఫైన్ చేశాడు ఆయన ఒకటే చెప్పాడు బచావత్ అవార్డులో మనకు ఇచ్చారు మిగులు జలాలు వాడుకునే హక్కు ఆంధ్రప్రదేశ్ కు ఉందని పెట్టారు అప్పుడు ఎన్టీ రామారావు గారు దాన్ని చూసుకొని మిగులు జలాలంటే స్ట్రక్చర్స్ కట్టాలి కాబట్టి నీవా తెలుగు గంగా గాలేరు నగిరి ఇవన్నిటికి ఫౌండేషన్ చేశారు అక్కడి నుంచి ప్రారంభమైంది ఆ తర్వాత గొడవలు కూడా ప్రారంభమైనాయి ఆ ఏంటి జిల్లాల మధ్య గ్రామాల మధ్య ప్రాంతాల మధ్య రకరకాల రాజకీయాలు చేయడం మొదలుపెట్టారు పెట్టారు ఈ రోజు ఆ సమస్యలన్నీ పరిష్కారం చేసి ఒక రాష్ట్రం ఒకే నదులన్నీ అందరికీ వాడాలి ఒకప్పుడు మనం చూసేవాళ్ళ కరెంట్ ఎక్కడ ఉత్పత్తి అవుతుందో తెలియదు మన బటన్ నొక్కితే లైట్ వెలుగుతుంది ఈ రోజు వాటర్ ఎక్కడ వర్షం పడుతుందో తెలియదు మీరు కాలువ దగ్గరిపోతే నీళ్లు వస్తాయి ఆ పరిస్థితి ఇస్తున్నాం ఇది మీరు అర్థం చేసుకోవాలి రేపు రాబోయే రోజుల్లో వంశధారలో వరదలు వస్తే నేరుగా నీళ్లు మీకు పెన్నాలు అవైలబుల్ ఉంటాయి సోమశిలా కంద నీరులు ఉంటాయి అలాంటి సిస్టమ్ పగడ్బందీగా తీసుకొస్తున్నాం ఈ రోజు ఈ సంవత్సరంలోనే ఇంకో రెండేళ్లలోనే మీరు చూస్తే వంశధార నాగావళి ఉత్తరాంధ్ర సుజల శ్రవంతి కనెక్ట్ అయిపోతుంది అక్కడి నుంచి మీరు ఇంకో పక్క చూస్తే ఈ పక్క కృష్ణాకు వస్తున్నాయి కృష్ణా నుంచి కొంచెం ముందుకు తీసుకుపోతే నాగార్ సాగర్కి వెళ్లిపోతాయి దగ్గర దగ్గరికి సో ఇది ఒక అనుసంధానం అనేది ఒక ముఖ్యమైనటువంటి ఇది దీన్ని మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుతూ నేను పక్క రాష్ట్రాలకు కూడా చెప్పా చాలాసార్లు చెప్తున్నా విద్వేషాలు కాదు కావాల్సింది లేకపోయే నీళ్లు మనం ఉపయోగించుకోగలిగితే అటు తెలుగు రాష్ట్రాలనే తెలంగాణ ఆంధ్ర రెండు బాగుపడతాయి ఇంకొక విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది చరిత్రలో చాలా వివాదాలు చూశాను నేను ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ నాయకులు వాటర్ అష్యూర్డ్ వాటర్ ఎమ్మనేవాడు అంటే కృష్ణాకు వాటర్ హై వచ్చారు ఇచ్చారు పచావత వార్డు ప్రకారం ఆ రోజు వీళ్ళు చెప్పేది ఏంటంటే మీరు అక్కడ నీళ్లు కట్ చేసి మాకేమ్మంటారు ఇక్కడ కట్ చేసి ఇస్తే అవుతుంది ఎన్టీ రామారావు గారు ఒకటే చెప్పారు వాటర్ ఈజ్ అష్యూడ్ వీళ్ళ అష్యూడ్ వాటర్ ఇమ్మంటారు నికర జలాలు ఇమ్మంటారు ఆయన మీకు ఇస్తాను తీసుకోమంటాడు ఈ వివాదం చాలా రోజులు జరిగి ఒక రోజైతే రాజశేఖర్ రెడ్డి కొంతమందిని తీసుకొచ్చి ఎన్టీ రామారావు గారు సెక్రటరీ పోతా ఉంటే అడ్డం పడుకుంటే ఆయన కూడా అడ్డం గేట్ దగ్గర పడుకుని నాలుగు గేట్లు పడుకొని ఆయన కూడా నిరసన తెలియజేసే పరిస్థితికి వచ్చాడు ఇలాంటివన్నీ చాలా జరిగాయి అసెంబ్లీలో ఎప్పుడు కూడా పెద్ద ఇష్యూ అయ్యేది అవన్నీ అధిగమించాం ఇప్పుడు నీళ్లు సద్వినియోగం చేసుకోగలిగితే మనం ముందుకు పోయే పరిస్థితి వస్తుంది అందుకే ఆల్ ఎమ్మెల్యేస్ ఇది ఒక అవగాహన ఉండాలి వాటర్ సెక్యూరిటీ ఒకటే చెప్తున్నా నా జీవితంలో నేను ఎన్నో పనులు చేస్తున్నాను కానీ అన్నింటికంటే నాకు ఎక్కువ తృప్తినిచ్చే పని ఇరిగేషన్ ప్రాజెక్టులు కట్టి నదుల అనుసంధానం చేసి అందరికీ నీళ్లు ఇవ్వగలిగితే అదే చాలా సంతోషంగా ఉంటుంది అది చేయడానికి ముందుకు పోతామని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి టైం ఇచ్చిన మీకు అదే మరి ఓపెక్ అయిన మీరందరూ కూడా మా వాళ్ళు ఇది ఎన్నోసార్లు మనం చూసాం ఏ లీడర్ యాజ్ టు హ్యావ్ విజన్ షేర్ ఇస్ విజన్ అండ్ ఇన్స్పైర్ అదర్స్ టు హ్యావ్ దర్ ఓన్ విజన్ ఫర్ ది బెనిఫిట్ ఆఫ్ సొసైటీ ఇది డాక్టర్ అంబేద్కర్ చెప్పిన కొటేషన్ ఇది మనందరికీ వర్తిస్తుంది మనమందరం కూడా ఈ స్ఫూర్తితో ముందుకు పోవాలని మరొకసారి ప్రసారి మనందరినీ కోరుకుంటూ అందరికీ నమస్కారాలు మళ్ళీ చెప్తున్నా మనం ఈ యొక్క విజన్ని అచీవ్ చేసే వరకు ఎవ్వరు కూడా విశ్రమించకుండా కృషి చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కారాలు థ్యాంక్ యూ